హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ సంబంధించి ప్రభుత్వం నుంచి రెండు శుభవార్తలు అయితే రావడం జరిగిందన్నమాట. ఉన్నవారికి, లేని వారికి కూడా ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీరు కూడా గుడ్ న్యూస్ అయితే అందించారండి సంక్రాంతి కానుకగా. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ శుభవార్త అయితే వచ్చిందండి. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి చదివి. ఇక రేషన్ కార్డు ఉన్న వారందరికీ మంత్రి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆ హామీ మేరకు రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరు కూడా ఆరు కేజీల సన్న బియ్యం చొప్పున ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. సన్న బియ్యం పంపిణీతో ప్రభుత్వం సుమారు ప్రతి ఏటా కూడా పన్నెండు వేల రూపాయలు అంటే కోట్ల రూపాయలు భారం పడుతుంది. అయినప్పటికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఉగాది పండుగ నుంచి అన్ని షాపుల్లో సన్న బియ్యం పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. Good news. ఇప్పుడు ఒక కుటుంబంలో ఐదు మంది ఉంటే ఐదు మంది రేషన్ కార్డులో పేరుంటే ఆ ఐదు ఇంటూ ఆరు కేజీలు ముప్పై కిలోలు సన్న బియ్యం వస్తుంది. ఇప్పుడు దొడ్డు రకాలు వస్తుంది కాబట్టి ప్రభుత్వం వీళ్ళకి సంబంధించి ఇప్పుడు రేషన్ కార్డు ఉంది కదా, వీరందరికీ ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. వివిధ కేటగిరీ సంబంధించి ఇరవై కిలోలు ముప్పై కిలోలు కూడా వస్తుంటాయి. ఇప్పుడు వచ్చిన బియ్యాన్ని ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం నలభై రూపాయలు ఖర్చు పెడితే అది ఇరవై రూపాయలు పది రూపాయలకి అయితే అమ్ముకుంటున్నారు. సో అలా కాకుండా సన్న బియ్యం తినదగిన బియ్యంతో ప్రభుత్వం ఇవ్వాలని ముందుకు వచ్చింది, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరొకటి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఇప్పటి వరకు పది పదిహేను సంవత్సరాల కంచి క్వశ్చన్ అంటే రేషన్ కార్డు లేవు, కొత్తగా పెళ్ళైన వారికి లేవు, పాతగా కొంతమంది అప్డేట్ చేసుకోక ఈకేవై చేసుకో వాళ్ళు కూడా లేదు. అయితే ఇందుకు సంబంధించి కూడా కార్డులు త్వరలోనే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఏదైతే దరఖాస్తులు పరిశీలించగా కులగణ సర్వే ఆధారంగా రేషన్ కార్డులు అయితే లేని కుటుంబాల జాబితాలను ఆయా జిల్లా కలెక్టర్లు మున్సిపల్లకు అయితే అధికారం ఇచ్చారు. పాత విధానంలో ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతంలో ఇవి అర్హతలు అన్నమాట. రెండు లక్షల ఆదాయం ఉండాలి. సంక్రాంతి నుంచి దరఖాస్తు స్వీకరణ శాఖ సిద్ధమవుతుందన్నమాట. సో ఎందుకంటే కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. పాత వారు ఏదైతే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇందులో కొందరి వివరాలు నమోదు కాలేదని చెప్తున్నారన్నమాట. పలు ప్రాంతాల్లో కొన్ని అభ్యర్థులు ఏదైతే ఉన్నాయో కొన్నిటి కాకపోవడంతో మరోసారి అభిప్రాయ సేకరణతో పాటు రేషన్ కార్డులు ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది లబ్ధిదారులు ఉండగా తక్కువ మందికి అయితే ఉన్నాయి. మరోసారి ఈ దరఖాస్తులకు సంబంధించి సంఖ్య ఇరవై నాలుగు అయితే ఉంది. కాబట్టి గత జనవరిలో నిర్వహించిన ప్రజాపాలనలో పైగా పది లక్షల పైగా దరఖాస్తులు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఇక విధి విధానాలు ఏంటంటే ఒకటి కులగణన ఆధారంగా తయారు చేసిన తర్వాతనే కార్డులు లేని కుటుంబాలకు జాబితా కలెక్టర్లు జీహెచ్ఎంసీ కమిషనర్ పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డులు పంపిస్తారు. రెండోది ఎంపీడీఓలు యుఎల్బి మున్సిపల్ కమిషనర్ మొత్తం ప్రక్రియ వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. నాలుగోది రెవెన్యూ డీసీఎల్ జిల్లా స్థాయి అదనపు కలెక్టర్లు బాధ్యత తీసుకుంటారు. ముసాజాయితా అంటే నివేదిక రెడీ చేసిన తర్వాత గ్రామ సభలో ప్రదర్శించి తర్వాత ఆమోదం తెలుపుతారు, ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని చెప్పేసి. గ్రామ సభ లేదా వార్డు సభల ద్వారా ఆమోదించబడిన లబ్ధిదారుల జాబితాను మండల మున్సిపల్ స్థాయిలో లాగిన్ అయి వారికి వస్తుందా లేదా అసలు కరెక్టా కాదా అని వెరిఫై చేసిన తర్వాత ఆరో స్టెప్ వచ్చేసి అదేవిధంగా జాబితాను కలెక్టర్లు పంపించి తర్వాత వాళ్ళు సంతృప్తి చెందితే కమిషనర్ లాగిన్ ఇలా పంపాలని చెప్పేసి. ఇక ఏడోది సిసిఎస్ మనకు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. అర్హత కలిగిన వ్యక్తికి ఒకే ఆహార భద్రత కార్డు ఉండేలా చూస్తున్నారు. ఇక ఏదైతే కార్డులో సభ్యుల మార్పులు చేర్పులు చేసేలా ఆప్షన్.
రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పదిహేను తారీఖు నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. పదహారు తారీఖు నుంచి ఏం చేస్తారంటే ప్రభుత్వం ఇరవై తారీఖు లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఎవరు అర్హులు ఏంటనేది చెప్పేసి పదిహేను తారీఖు ఒకవేళ మీరు గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు వెరిఫికేషన్, దాంతోపాటు కొత్తగా దరఖాస్తు కూడా తీసుకుంటారు. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రొసీజర్. ఇరవై ఆరు తారీఖున కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు వ్యవసాయ కూలీలకు కొన్ని ఆరు వేల రూపాయలు, రైతు భరోసా ఆరు వేల రూపాయలు, ఇలా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి గుడ్ న్యూస్ చెప్పారనమాట రేషన్ కార్డులకు సంబంధించి సంక్రాంతి కానుకగా పేర్లు.